Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పాయసం అండి. ఇది గంటల తరబడి ఉన్నా కానీ అస్సలు చిక్కపడదు. చిన్న చిన్న టిప్స్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్ సేమియా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమియాని ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ అయితే సేమియా బాగా ఫ్రై అవుతాయి. సేమియా ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక అర లీటర్ వరకు పాలు వేసుకోండి సేమియాలో. అలాగే మీరు ఒక కప్ పాలు అనుకున్న కప్లో సగం వరకు నీళ్ళు వేసుకోండి. మీకు కొలత కోసం చెప్తున్నాను. అర లీటర్ పాలు అయితే ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకోండి. పర్ఫెక్ట్ కొలత అదే. మీరు ఒక కప్ పాలు ఒక కప్ నీళ్ళు వేసుకున్న సేమియా పాయసం అనేది మరీ పలచబడిపోతుంది. అలాగే అరకప్పు పాలు అరకప్పు నీళ్ళు వేసుకున్నా కానీ మరీ చిక్కబడిపోతుంది. కాబట్టి పర్ఫెక్ట్ కొలత అయితే ఇదే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా సేమియా పాయసం అనేది కుదురుతుంది. సేమియా ఇలా గడ్డలు కట్టకుండా ఒక 2 నిమిషాలు బాగా కలుపుతూ ఉండండి. కలపటం ఆపేసామంటే సేమియా మొత్తం ఒక దగ్గరికి అయ్యి గడ్డ కట్టేస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత సేమియా అనేది కొంచెం ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. నాకైతే ఇక్కడ సేమియా అనేది 80% ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మీ తీపికి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 3/4 కప్పు యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ మొత్తం కరిగే వరకు ఒక నిమిషం ఇలా కలుపుతూ ఉండండి. పాయసం కొంచెం దించే ముందుగా ఒక అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. స్వీట్ కదా, యాలకుల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
చూడండి, పాయసం అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫైనల్గా మరొక స్పూన్ నెయ్యి, అలాగే మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక నిమిషం కలిపేసి ఇంకా సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీ. కొన్ని కొన్ని టిప్స్తో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది సేమియా పాయసం అనేది. ఈ పాయసం మీరు వన్ డే అంతా ఫ్రిడ్జ్లో ఉంచుకొని నెక్స్ట్ డే చూసినా కానీ అస్సలు చిక్కపడదు. ఒకసారి ఇలా నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు త్వరగా అందుతాయి. చూస్తున్నారు కదా, నేను 3 అవర్స్ తర్వాత మీకు పాయసం సర్వ్ చేసి చూపిస్తున్నాను. అస్సలు చిక్కపడలేదు ఎక్కడ. కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం పైన నేను కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. అది మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగో వీడియోస్ చూస్తున్నారు కదా.